mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఏడవ తరగతిలోని పదవది ప్రియమిత్రునికి అనే పాఠం గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న గమనిక. మీకు తరగతి వారీగా పాఠాలన్నీ కూడా ప్లేలిస్ట్లో పెట్టడం జరుగుతుంది. కావలసిన వాళ్ళు ప్లేలిస్ట్లో చూసుకోగలరు. పాఠం పేరు ప్రియమిత్రునికి. ఇది లేఖా ప్రక్రియకు సంబంధించినటువంటి పాఠం. ఇతివృత్తం మానవ విలువల గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు పాఠం చూద్దామా? ముందుగా వినడం, ఆలోచించి మాట్లాడటం అనే శీర్షికలో అక్కడ ఒక చిత్రాన్ని ఇచ్చారు కదా, దాన్ని పరిశీలించండి. పరిశీలించారు కదా. ఇప్పుడు అక్కడ మూడు ప్రశ్నలు ఇచ్చారు, వాటికి సమాధానాలు చెప్పుకుందాం. చిత్రం ఏ విషయాన్ని తెలియచేస్తోంది? పరిశీలించారు కదా చిత్రాన్ని, చెప్పండి దాంట్లో మీకు ఏం కనిపిస్తోంది? పోస్ట్ బాక్స్లో నుంచి పోస్ట్ మ్యాన్ చాలా ఉత్తరాలు వచ్చున్నాయి, దాంట్లో అవి తీస్తున్నాడు. సెల్ ఫోన్ ఉంది కదా పక్కన, దాని ద్వారా మనం అందరితోటి మాట్లాడచ్చు, సమాచారాన్ని అందించవచ్చు. అలాగే వాట్సప్ గుర్తుంది కదా, అక్కడ ఈమెయిలు, ఎస్ఎంఎస్, ట్విట్టర్, ఫేస్బుక్ ఇవన్నీ కూడా సాధనాలు. ఏం సాధనాలు? మన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని వేరే వాళ్ళకి పంపించగలిగినటువంటి సమాచార సాధనాలు. తర్వాత రెండో ప్రశ్న, లేఖల బదులుగా ప్రస్తుతం ఉపయోగిస్తున్న సాధనాలు ఏవి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, phone, WhatsApp, Gmail, S M S, Twitter, Facebook ఇవన్నీ కూడా లేఖలకి అంటే ఉత్తరాలకి బదులుగా మనం ఉపయోగిస్తున్నటువంటి సమాచార సాధనాలు. మూడో ప్రశ్న, మీ మిత్రులకు బంధువులకు ఏ ఏ సందర్భాల్లో లేఖలు రాస్తారు? అసలు ప్రస్తుత పరిస్థితుల్లో ఉత్తరాలు రాసే అలవాటు చాలా మటుకు తగ్గిపోయింది. ఏదొచ్చినా సరే వాట్సాప్లో పెట్టేయటం, పెళ్ళి అనుకోండి శుభలేఖ ప్రింట్ తీయించటం, ఆ శుభలేఖని రాలేకపోతున్నాము, సమయం లేదు, వాట్సాప్లో పెడుతున్నాము, దీన్నే మీరు ఆహ్వానంగా భావించి తప్పకుండా రావాలి అని చెప్పి ఒక సందేశాన్ని పంపించేస్తున్నారు. కానీ పూర్వకాలం ఆనందం వచ్చినా, బాధ కలిగినా, ఇంట్లో ఏవైనా అనుకోని సంఘటనలు సంభవించిన ఉత్తరాలు రాసేవాళ్ళు.
పెళ్ళిళ్ళకి కానీ, గృహప్రవేశాలకి, లేకపోతే ఏమైనా చిన్న చిన్న వేడుకలు వచ్చినప్పుడు అవన్నీ కూడా శుభలేఖల ద్వారా పంపించేవాళ్ళం. లేదంటే ఏదైనా పిక్నిక్కి కానీ, తీర్థయాత్రలకి, విహారయాత్రలకి వెళ్ళి వచ్చినప్పుడు మిత్రులకు కానీ లేకపోతే బంధువులకి కానీ ఉత్తరాలు రాసి అక్కడ విషయాలన్నీ కూడా వాళ్ళతోటి పంచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి ఉత్తరాలు ఎవరు రాయటం లేదు. ఇప్పుడు పాఠం యొక్క ఉద్దేశం చూద్దాం. వ్యక్తులు, సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవటానికి ఉపయోగించే సాధనాలు లేఖలు. పరస్పరం అంటే ఒకరికొకరు అని అర్థం. అది ఇద్దరు వ్యక్తులు కావచ్చు, రెండు సంస్థలు కావచ్చు. వాళ్ళు వాళ్ళ సమాచారాన్ని ఒకరికొకరు పంచుకోవటమో తెలుసుకోవటానికో ఉపయోగించేటటువంటి సాధనాలు లేఖలు. వీటి ద్వారా వ్యక్తుల పరిచయాలు, సంబంధాలు, అభిప్రాయాలు, సమకాలీన సమాజ జీవనం వంటివి తెలుస్తాయి. ఈ లేఖల ద్వారా ఆ వ్యక్తుల మధ్య ఉన్నటువంటి పరిచయం ఎలాంటిది, ఎలాంటి సంబంధాలు కలిగి ఉన్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏమిటి, సమకాలీన సమాజ జీవనం అంటే వాళ్ళు ఉత్తరాలు రాసుకున్నటువంటి కాలంలో సమాజ జీవనం ఎలా ఉండేది అనే విషయాలన్నీ కూడా తెలుస్తాయి. ప్రముఖులు రాసిన లేఖలలో సాహిత్య విలువలు ఉంటాయి. ప్రముఖులు అంటే చాలా గొప్పవాళ్ళు రాసినటువంటి ఉత్తరాలలో సాహిత్య విలువలు అనేవి ఉంటాయి. సాహిత్య విలువలు అంటే ఏమిటి? ఏదైనా ఒక రచనలో, అది కథ కావచ్చు, కవిత్వం, నాటకం, వ్యాసం ఏదైనా కావచ్చు, దానిలోని సౌందర్యం, ప్రాముఖ్యత, జ్ఞానం, ఆనందం ఇలాంటివన్నీ కూడా ఒక సాధారణ రచనలాగా కాకుండా పాఠకుడి మీద, సమాజం మీద ప్రభావం చూపేలాగా ఉంటాయి. అలాంటి వాటిల్ని సాహిత్య విలువలతో కూడిన లేఖలు అని అంటారు. అలాంటి లక్షణాలు కలిగినటువంటి ఒక లేఖను ఉదాహరణగా పరిచయం చేయటమే మనం చెప్పుకోబోయేటటువంటి ప్రియమిత్రునికి అనే పాఠం యొక్క ఉద్దేశం. ఇప్పుడు కవి పరిచయం చూడండి. డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ ఈయన జూలై మూడు పంతొమ్మిది వందల పద్నాలుగున జన్మించారు. ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన స్వర్గస్థులయ్యారు. సూర్యదేవర సంజీవదేవ్ గారు గుంటూరు జిల్లా మంగళగిరి తెనాలి మధ్యలో ఉన్న తుమ్మపూడి అనే గ్రామంలో జన్మించారు. వీరు కవి, రచయిత, తత్వవేత్త, చిత్రకారుడు.
రచనలు చేస్తారు, కవిత్వం చెప్తారు. అలాగే చిత్రకారుడు అంటే చిత్రాలు గీసేవాళ్ళని, బొమ్మలు గీసేవాళ్ళని చిత్రకారుడు అంటారు. మరి తత్వవేత్త అంటే ఎవరు? తత్వవేత్త అంటే తత్వశాస్త్రం యొక్క భావనలని, సిద్ధాంతాలని అర్థం చేసుకుని వాటిని విశ్లేషించే వ్యక్తిని తత్వవేత్త అంటారు. జ్ఞానాన్ని ప్రేమించే వ్యక్తిని కూడా తత్వవేత్త అని అంటారు. తెగిన జ్ఞాపకాలు, రసరేఖ, దీప్తిధార, కాంతిమయి, రూపారూపాలు ఇవన్నీ కూడా ఈయన యొక్క రచనలు. ఈయన యొక్క ప్రత్యేకతలు ఏమిటి? పద్నాలుగు భాషలు చదవగలరు, రాయగలరు. చూడండి ఎంత విజ్ఞానవంతుడో మరి. అలాగే ఈయనకి ప్రకృతిని ఆస్వాదించటం కూడా చాలా ఇష్టంట. సమకాలీన ప్రపంచ మేధావులందరితో కూడా ఈయన ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవాడుట. అంటే వాళ్ళకి ఉత్తరాలు రాయటం, మళ్ళీ వాళ్ళు రాస్తే దానికి సమాధానంగా మళ్ళీ లేఖ రాయటం చేసేవారట. దేశ విదేశాలలో ఉన్నటువంటి చిత్రకారులు, కవులు, మేధావులు వీళ్ళందరూ కూడా సంజీవ్ దేవ్ గారి కోసం, అంటే మన కవి గారి కోసం తుమ్మపూడి గ్రామానికి వచ్చేవారట. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ప్రస్తుత పాఠ్యభాగం లేఖల్లో సంజీవ్ దేవ్ అనే రచనలో నుంచి తీసుకోబడింది. ఇక్కడ సంజీవ్ దేవ్ గారు రచించినటువంటి ఒక ఉత్తరం ఉంది చూడండి. ప్రియమిత్రునికి లేఖ రాశారు వాళ్ళ ప్రియమిత్రుడికి, అంటే ఎవరు ఇష్టమైనటువంటి స్నేహితుడికి ఉత్తరం రాశారు సంజీవదేవ్ గారు. ఎప్పుడు రాశారు, ఎక్కడి నుంచి రాశారు? తుమ్మపూడి ఇరవై ఐదు పదకొండు అరవై నాలుగు, తుమ్మపూడి గ్రామంలో నుంచి రాశారు. ఏ తేదీలో రాశారు? నవంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో రాసినటువంటి ఉత్తరం ఇది. ఏం రాశారో చూడండి. ప్రియమిత్రులు శ్రీ నారాయణరాజు గారికి, ఎవరికి రాశారు? సంజీవ్ దేవ్ గారికి ఇష్టమైనటువంటి శ్రీ నారాయణరాజు అనేటటువంటి స్నేహితుడికి రాశారు. ఏం రాశారో చూడండి. నమస్సులు. మీరు అత్యంత అనురాగంతో రాసిన ఉత్తరం చదువుకొని మీ సోదరి సులోచన నేను కూడా అమితంగా సంతోషించితిమి. నమస్కారాలు. మీరు అత్యంత అనురాగంతో చాలా ప్రేమతో రాసినటువంటి ఉత్తరం చదువుకుని నేను మీ సోదరి, మీ సోదరి అంటే ఎవరిక్కడ? సులోచన అంటే సంజీవ్ దేవ్ గారి భార్య. చూడండి ఎంత గౌరవమైనటువంటి పిలుపులు పిలుచుకుంటున్నారో వాళ్ళు. వేరే వాళ్ళ భార్యని సోదరి అంటే అక్కగా కానీ చెల్లిగా కానీ చూస్తారు, వేరే భావనతోటి అస్సలు చూడరనమాట. అందుకని మీ సోదరి సులోచన నేను కూడా అమితంగా సంతోషించితిమి, చాలా ఎక్కువగా మిక్కిలిగా ఆనందించాం.
ఆమె మీకు మా అక్కగారికి తన నమస్కారములు తెలుపమంటున్నది. మీకు అంటే నారాయణరాజు గారికి, మా అక్కగారికి అంటే నారాయణరాజు గారి భార్యని సంజీవ్ దేవ్ గారు అక్క అని సంబోధిస్తున్నారనమాట. నేను నా భార్య ఇద్దరం కూడా మా అక్కగారికి మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము అని చెప్పారు. మీరు మీ సోదరిని చూచితిరి, కానీ నేను మా సోదరిని ఇంకనూ చూడలేదు. అంటే మీరు మీ సోదరిని అంటే మీరు మా ఇంటికి వచ్చారు కాబట్టి నా భార్య అయినటువంటి సులోచన మీకు సోదరి కాబట్టి మీరు మీ సోదరిని చూశారు, కానీ నేను మాత్రం మా సోదరిని ఇంకనూ చూడలేదు. అంటే నారాయణరాజు గారి భార్యని ఇంకా సంజీవ్ దేవ్ గారు చూడలేదు. అవునండి, ఆ రాత్రి మీ రాక మీకెంత ఆనందం కలిగించినదో నాకు అంతకంటే మించిన ఆనందం కలిగించింది. ఒకరోజు రాత్రి నారాయణరాజు గారు సంజీవ్ దేవ్ గారి ఇంటికి వచ్చారట. ఆ వచ్చినందుకు ఆయన ఎంత సంతోషపడ్డారో ఆయన కంటే ఎక్కువ సంతోషం ఈ సంజీవ్ దేవ్ గారికి కలిగిందట. మా ఇంటికి వచ్చారు మీరు, మాకు చాలా సంతోషంగా ఉంది అని సంతోషపడ్డారు. మనమంతా ఏనాడో ఎంతో సుదూరపు దిగంతాలలో ఏదో అస్పష్టమైనటువంటి స్వప్నలోకంలో ఇదివరకే కలుసుకున్నట్లు అనుభూతి చెందాను నేను. కొంతమందిని చూస్తే మనకు అనిపిస్తుంది ఇంతకుముందు ఎక్కడో వీళ్ళని చూసినట్టుంది, ఎక్కడో పరిచయం ఉన్నట్టుంది అనిపిస్తుంది. అలాగే సంజీవ్ దేవ్ గారికి కూడా నారాయణరాజు గారు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళందరూ ఎక్కడో ఇంతకుముందు కలుసుకున్నట్టు సుదూరపు దిగంతాలలో, సుదూరము అంటే చాలా దూరంగా అని అర్థం, దిగంతాలు అంటే దిక్కుల చివరలలో, ఎక్కడో దిక్కుల చివరలలో ఏదో అస్పష్టమైన స్వప్నలోకంలో ఇదివరకే కలుసుకున్నట్లు అనుభూతి చెందాను నేను. అస్పష్టమైనటువంటి అంటే స్పష్టంగా ఇది అని చెప్పలేనటువంటి స్వప్నలోకంలో, నా కలల లోకంలో ఎక్కడో ఇదివరకే కలుసుకున్నట్లుగా నాకు అనుభూతి కలిగింది అంటే అనుభవం అయ్యింది అని అర్థం. మైత్రి, ప్రేమ, నిస్వార్థత ఉన్న మానవులంతా ఎంత దూరాన ఉన్నా కూడా చాలా దగ్గరలోని వారే. మైత్రి అంటే స్నేహభావం, ప్రేమ, నిస్వార్థత అంటే స్వార్థం లేకపోవటం. అంతా మా వాళ్ళే, మంచి వాళ్ళే, అందరూ బాగుండాలి అనుకునేవాళ్ళు నిస్వార్థపరులు అంటారు. ఇలాంటి మానవులందరూ కూడా ఎంత దూరంగా ఉన్నా సరే వాళ్ళు మనకి దగ్గర వారే అవుతారు. వారు ఏ వయసు వారైనప్పటికీ ఒకే వయసు వారు. ఏ వయసు వారైనా సరే, పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, కానీ ఈ మైత్రి, ప్రేమ, నిస్వార్థత ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే వయసుకు సంబంధించిన వాళ్ళు.
వారు ఏ వర్ణానికి చెందినా ఒకే వర్ణము వారు. ఇక్కడ వర్ణము అంటే రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. ఒకటి రంగు, రెండు కులము. ఏ రంగు వారైనా ఏ కులము వారైనా సరే వాళ్ళందరూ కూడా ఒకటే. వారు ఏ దేశానికి చెందినా సరే ఒకే దేశానికి చెందినవారు. కులతత్వాలు కానీ జాతి భేదాలు కానీ మనమంతా లేని వాళ్ళమే. కులతత్వాలకు కానీ జాతి భేదాలకు కానీ మనందరం దూరంగా ఉంటాము. ఆ రాత్రి మన ఇంటి వద్ద మిమ్ము ఆపాలని చూచి మీ కార్యక్రమం విని మిమ్ము వెళ్ళనిచ్చితిమి. మీరు మా ఇంటికి వచ్చిన రోజు రాత్రి మిమ్మల్ని మా ఇంట్లోనే ఉండిపోమ్మని చెబుదాం అనుకున్నాం. కానీ మీ కార్యక్రమం విని అది ముఖ్యం కాబట్టి మిమ్మల్ని వెళ్ళనిచ్చాము మా ఇంటి దగ్గర నుంచి. మానవుని ఆత్మకు మానవుని మనసు ప్రతిబింబం. మన ఆత్మకి మన మనసే ప్రతిబింబం. అంటే దాన్ని చూస్తే దీన్ని చూడక్కర్లేదు, రెండు ఒకేలాగా ఉంటాయన్నమాట. అలాగే మానవుని మనసుకు మానవుని ముఖాకృతి ప్రతిబింబం. ప్రతిబింబం అంటే ఏమిటి? ప్రతిమ అని అర్థం. ఇప్పుడు మన ముఖాన్ని మనం అద్దంలో చూసుకున్నాం అనుకోండి, మన ముఖం బింబం అయితే అద్దంలో కనపడేదాన్ని ప్రతిబింబం అంటారు. అచ్చం మనలాగానే ఉంటుంది కదా మనం అద్దంలో చూసుకుంటే. దాన్నే ఇక్కడ ఏం చెప్తున్నారు ఈయన? మన మనసుకి మన ముఖాకృతి అనేది ప్రతిబింబం. దీన్నే ఇంగ్లీష్లో ప్రోవెర్బ్గా చెప్తాం. ఏమని? Face is the index of mind. మనసే ముఖంలో ప్రతిబింబిస్తుంది అని అర్థం. అందుకనే సామాన్యంగా ముఖం చూడగానే అంతరాత్మ తేజం అర్థమవుతుంది, తెలిసిపోతుంది. ఎవరి ముఖాన్ని చూస్తే వాళ్ళ మనసులో ఏముందో చాలా మటుకు తెలిసిపోతుందట. అంతరాత్మ తేజం. తేజం అంటే వెలుగు లేదా ప్రకాశం అని అర్థం. అంటే మన ముఖం ఎంత ప్రకాశవంతంగా ఉంటే మన అంతరాత్మ అంత ప్రకాశవంతంగా వెలుగుతోటి, తేజస్సుతోటి, మంచి ఆలోచనలతోటి ఉంది అని తెలుస్తుంది. ఎక్కువ మంది మానవులలో సుఖాల కంటే బాధలే ఎక్కువ. చూడండి, చాలామందికి సుఖాల కంటే బాధలే ఎక్కువగా ఉంటాయట. ఎందుకని? సహజం అది. మనుషులన్న తర్వాత బాధలు లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. పెద్దవో చిన్నవో బాధలు మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. మానవుని బాధల నుండి, శోకాల నుండి, దిగుళ్ళు చింతల నుండి తప్పించి ఆనందం వైపు మరలించటానికే అనేకమైనటువంటి లలిత కళలు ఉన్నాయి. ఏంటిట?
మానవుడిని బాధల నుంచి, శోకం అంటే ఏడుపుల నుంచి, దిగుళ్ళ నుంచి, చింతల నుంచి తప్పించి ఆనందం వైపు మరలించటానికే ఈ బాధలన్నింటినీ తొలగించేసేసి వాళ్ళకి ఆనందం కలిగించటానికి అనేకమైన లలిత కళలు ఉన్నాయట. కళలు అనేవి అరవై నాలుగు చతుషష్టి కళలు అని అంటారు వాటిల్ని. వాటిల్లో ఐదుటిని మాత్రం లలిత కళలు అంటారు. ఏమిటవి? సాహిత్యం, సంగీతం, నృత్యం, శిల్పం, చిత్రలేఖనం. ఈ ఐదింటిని లలిత కళలు అని అంటారు. ఏ కళ మానవుని బాధను తాత్కాలికంగానైనా తొలగించి ఆనందాన్ని ప్రసాదించజాలదో ఆ కళ కళ మాత్రమే అవుతుంది. ఎంత చక్కగా చెప్పారో చూడండి. కళ అనేది మనిషికి తనకున్న బాధని తాత్కాలికంగానైనా పోగొట్టగలగాలి. తాత్కాలికంగా అంటే ఏంటి? కాసేపు అయినా సరే, కొద్దిసేపు అయినా సరే పోగొట్టాలి, ఆనందాన్ని ఇవ్వాలి, సంతోషాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వలేని కళ ఏదైనా ఉంటే అది అసలు కళ కాదు, కేవలం కళగానే మిగిలిపోతుంది అని చెప్తున్నారు. మానవుడు ఆనంద జీవి. ఆనందం లేకపోయిన తరువాత ఎంత సంపద ఉన్నా, విద్య ఉన్నా, కీర్తి ఉన్నా అవన్నీ ఎండమావులే. చూడండి, చాలామందికి బోలెడంత డబ్బు ఉంటుంది, బాగా చదువుకుని ఉంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. కానీ వాళ్ళకి ఆనందం, సంతోషం, మనశ్శాంతి ఇవేమీ లేవనుకోండి. ఇవెన్నున్నా సరే అవన్నీ ఎండమావులే. ఎండమావులు అంటే ఏంటో తెలుసా మీకు? వేసవికాలం తారు రోడ్డు మీద నీళ్లు కదలాడుతున్నట్లుగా దూరం నుంచి మనకి కనిపిస్తుంది, నీళ్లు ఉన్నట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. కానీ దగ్గరకు వెడితే అక్కడ నీళ్ళేమీ ఉండవు, అక్కడ నీళ్లు ఉన్నట్లుగా భ్రమ కలుగుతుంది. దాన్నే ఎండమావి లేదా మృగతృష్ణ అని అంటారు. ఆనందజీవి అయినటువంటి మానవుడికి ఆనందం అనేది లేకపోతే ఎంత సంపద ఉన్నా, విద్య ఉన్నా, కీర్తి ఉన్నా అవన్నీ ఎండమావుల్లాగానే భ్రమలో ఉండటం తప్ప నిజంగా వాటి వలన ఉపయోగం లేదు అని చెప్తున్నారు. నా జీవితంలో సంకల్పించుకున్న కార్యాలలో ఇంతవరకు నెరవేర్చిన వాటికంటే నెరవేర్చవలసినవే భవిష్యత్తులో ఎక్కువగా ఉన్నవి. ఏం చెప్తున్నారు సంజీవదేవ్ గారు? ఆయన జీవితంలో కొన్ని పనులు చెయ్యాలి అనుకున్నారట. కానీ ఇంతవరకు నెరవేర్చిన వాటికంటే, ఇప్పటి వరకు చేసిన పనుల కంటే భవిష్యత్తులో చెయ్యవలసిన పనులే ఎక్కువగా ఉన్నాయట. సకాలంలో అవన్నీ కాకపోయినా కొన్ని అయినా సఫలం కాగలవని ఆశిస్తాను. సకాలంలో ఏ పని ఎప్పుడు చెయ్యాలో అప్పుడే చెయ్యాలి, అప్పుడు సకాలంలో మనం పూర్తి చేసినట్టు అవుతుందన్నమాట. కానీ కొన్నైనా సరే, మొత్తం చేయలేకపోయినా కొన్ని పనులైనా సరే సఫలం కాగలవు, చెయ్యగలను అని చెప్పి ఆశిస్తాను అంటున్నారు ఆయన. సఫలం కాకపోయినా కూడా నేను నిరుత్సాహపడను. ఒకవేళ నేను చేసిన పని సఫలం కాలేదనుకో, విజయవంతంగా అవ్వలేదనుకో, అయినా సరే నేను నిరుత్సాహపడను, ఉత్సాహాన్ని కోల్పోను, నిరాశ చెందను, నా ఆశని నేను వదిలిపెట్టను, విచారించను, బాధపడను అని చెప్తున్నారు. కార్యాచరణ మాత్రమే ప్రధానం. కార్యాచరణ అంటే ఏంటి? నేను చేయాల్సినటువంటి పనిని ఆచరించటం మాత్రమే ముఖ్యం. కానీ సఫలతలు విఫలతలు సమానమే. అది సఫలమైన విఫలమైనా సరే రెండింటినీ కూడా నేను సమానంగానే స్వీకరించగలను. పని పూర్తి అయినా పూర్తి కాకపోయినా సరే నేను సమానంగానే వాటిని స్వీకరిస్తాను. కానీ కార్యాచరణ మాత్రమే ముఖ్యం. పనిని ప్రారంభించి ఆచరించటమే అంటే చెయ్యటమే ముఖ్యం అని చెప్తున్నారు. అయిపోయింది లేఖ. కింద మీ సంజీవ్ దేవ్. మామూలుగా ఉత్తరాలు రాసినప్పుడు తండ్రికి రాస్తే ఇట్లు మీ ప్రియపుత్రుడు లేదా మీ ప్రియపుత్రిక అని చెప్పి అక్కడ పేరు రాస్తారు. ఈయన స్నేహితుడికి రాశారు కదా, అందుకనే మీ సంజీవ్ దేవ్ అని రాశారు. సంజీవ్ దేవ్ గారు రాసినటువంటి చక్కని పదాలతో కూడిన లేఖ బాగుంది కదా. ఇది సంజీవ్ దేవ్ గారు రచించినటువంటి లేదా రాసినటువంటి ముద్రింపబడినటువంటి లేఖ. అంటే ఆయన రాసిన లేఖని అచ్చు వేసి మనకిక్కడ అందించారు. తర్వాత పేజీలో ఆయన స్వదస్తూరితో అంటే ఆయన స్వహస్తాలతో రాసినటువంటి లేఖని చూద్దాం. చూసారా, ఇది సంజీవ్ దేవ్ గారి చేతి వ్రాతతో ఉన్నటువంటి లేఖ. దీన్ని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తే మనకి సులభంగానే అర్థమవుతుంది. ఎక్కడి నుంచి రాశారు ఇది? తుమ్మపూడి, గుంటూరు జిల్లా, ఐదు రెండు రెండు మూడు మూడు సున్నా. Doctor Sanjeev Dev D Litt అంటే డాక్టర్ ఆఫ్ లిటరేచర్ అని అర్థం. ఎప్పుడు రాశారు ఈ లేఖ? ఇరవై ఒకటి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో రాశారు. ఏం రాశారో చూడండి. ప్రియమిత్రులు ఆచార్యజీ. ఎవరికి రాస్తున్నారు? ఆచార్య అనే ఆయనకి రాస్తున్నారు.
అందినాయి మీ ఉత్తరం, జ్ఞాపిక కవిత రెండూ కూడా, ఉత్తరము జ్ఞాపిక కవిత కూడా నాకు అందినాయి, సంతోషం అని చెప్తున్నారు. అమ్మాయి పేరు మానస రవళి అయినందుకు ఆనందం, బాగున్నది. పేరుకు తగినట్లుగా ఆమె రాణించగలదని ఆకాంక్ష. ఆకాంక్ష అంటే కోరిక. మరోసారి మానస రవళికి మా శుభాకాంక్షలు తెలుపుచున్నాము. తనయతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటున్నందుకు ఆహ్లాదం. తనయ అంటే కుమార్తె లేదా కూతురు, పుత్రిక అని అర్థం. ఆరోగ్యంగా ఉండటం మాత్రమే చాలదు, ఆనందంగా కూడా ఉండాలి. అయితే ఆరోగ్యం లేనిది ఆనందం కూడా జనించదు. ఆరోగ్యంగా ఉంటేనే ఆనందం అనేది కలుగుతుంది, లేకపోతే ఆరోగ్యం లేకపోతే ఆనందం అనేది రాదు. ఇక మీ కవిత విషయం, నూతన భావాలతో అంటే కొత్త భావాలతో, అందుకు తగిన పదాలతో మీ కవిత కమనీయ కాంతితో మధుర సరాగాన్ని వెదజల్లుతోంది. అంటే ఆయన కవిత చాలా బాగుందని మెచ్చుకుంటున్నారు. ఆనందాన్ని ఆలోచనను కూడా సమానంగా పంచిస్తుంది. అది ఆనందాన్ని ఆలోచనని రెండింటినీ కూడా కలిగిస్తోందిట ఆయన యొక్క కవిత. కవిగా జీవించటం మంచిదే, కానీ దానికి తోడు రవిగా కూడా ప్రకాశించాలి. రవి అంటే సూర్యుడు అని అర్థం. సూర్యుడిలాగా ప్రకాశించాలి అని చెప్తున్నారు. ఆ ప్రకాశంలో స్వల్పంగా చీకటి మరకలున్నా భయపడాల్సిన అవసరం లేదు. అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ఆనందం, సంతోషం ఎలా ఉంటాయో దుఃఖం, చింత, విచారం అవి కూడా ఉంటాయి తప్పనిసరిగా. అంత మాత్రం చేత భయపడాల్సిన పని లేదు అని చెబుతున్నారు. స్వల్పంగా అంధకార బిందువులు లేని పూర్ణ ప్రకాశాన్ని మనిషి భరించలేడు. పూర్ణ ప్రకాశం అంటే స్వచ్ఛమైనటువంటి సంపూర్ణమైనటువంటి ప్రకాశాన్ని కూడా మనిషి భరించలేడు. దాంట్లో ఎంతో కొంత అంధకార బిందువులు అంటే బాధలకి సంబంధించినటువంటి సంఘటనలు కూడా ప్రతి మనిషికి జీవితంలో ఉంటాయి. నీడలేని కాంతిలో శాంతి కొంత వెలవెలబోతుంది. నీడ ఉంటేనే కాంతి విలువ తెలుస్తుంది. కాంతి ఉంటేనే నీడ కావాలి అని అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఎండలో నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, అబ్బా ఎక్కడన్నా చెట్టు నీడ దొరికితే బాగుండు, కాసేపు నీడలో కూర్చోవచ్చు అనుకుంటాం. అలాగే మనిషికి ఎప్పుడూ సుఖాలు ఉన్నా కూడా జీవితం విరక్తి కలుగుతుందన్నమాట. అలాగే ఎప్పుడూ బాధలున్నా విరక్తి కలుగుతుంది. బాధలు సుఖాలు ఒకదాని వెంట ఒకటి వస్తేనే బాగుంటుంది. అందుకే లైట్ అండ్ షేడ్ కావాలి.
వెలుగు నీడ. ప్రతి మనిషికి జీవితంలో వెలుగు నీడలు అనేవి కావాలి. కొరత గల పూర్ణత్వం కావాలి. అంటే కొన్ని మనకి తక్కువైనా కానీ ఉన్నదాంతో మనం సంతృప్తి చెందగలిగేటటువంటి మనస్తత్వం ఉండాలి, పూర్ణత్వాన్ని పొందగలగాలి. షాడో అండ్ సబ్స్టెన్స్ కావాలి. షాడో అంటే నీడ, సబ్స్టెన్స్ అంటే పదార్థం. ఇప్పుడు చూడండి, మనకు ఆకలేస్తుంది అనుకోండి, అక్కడ పదార్థం ఉంటే దాన్ని మనం తినగలుగుతాం. అంతేగాని ఆ పదార్థం యొక్క నీడని మనం తినలేం కదా. అలాగే ప్రతి మనిషికి జీవితంలో మంచి ఉండాలి, చెడు ఉండాలి. లైట్ అండ్ షేడ్ మధ్య జీవితం ఈ పల్లె పరిసరాల్లో నలుపు తెలుపుగా సాగిపోతూనే ఉంది. లైట్ అండ్ షేడ్ ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రతి మనిషి జీవితంలో వెలుగు నీడలు అనేవి ఉంటాయి. వెలుగు అంటే ఏమిటి? ఆనందం, సంతోషం, గెలుపు, ఇవన్నీ కూడా వెలుగు అని చెప్పుకోవచ్చు. షేడ్ అంటే ఛాయ, నీడ అని అర్థం. అంటే ఏంటి? మన జీవితంలో చాలా కష్టాలు, బాధలు, దుఃఖాలు ఇవి కూడా ఉంటాయి కదా, వాటిల్నే షాడో లేదా షేడ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కష్ట నష్టాలతో నలుపు తెలుపు అంటే ఏంటి? సుఖాలు దుఃఖాలు, వీటితోటి జీవితం ఈ పల్లె పరిసరాలు అలాగే సాగిపోతూ ఉంటుంది. చల్ల చల్లగా, వెచ్చ వెచ్చగా, శీతాకాల శోభ శోభాయమానంగా నిరంతరం అనంతాన్ని ప్రదర్శిస్తూనే ఉంటుంది. శీతాకాలం ఎలా ఉంటుంది? వెచ్చవెచ్చగా ఉంటుంది, చల్ల చల్లగా ఉంటుంది. శోభ, శోభ అంటే చాలా ప్రకృతి ద్విగుణీకృతంగా ఉంటుందన్నమాట. ప్రకృతి యొక్క అందాలు ద్విగుణీకృతం అవుతాయి. నిరంతరం అనంతాన్ని ప్రదర్శిస్తూనే ఉంటుంది. అనంతమైనటువంటి గుణాన్ని నిరంతరం ఎల్లప్పుడూ కూడా ప్రకృతి ప్రదర్శిస్తూనే ఉంటుందిట. మీ సంజీవ్ దేవ్. సంజీవ్ దేవ్ గారి లేఖని చదివేశాం కదా. కింద సూచన ఇచ్చాడు చూడండి. పై లేఖను పరిశీలించండి, లేఖల ఆవశ్యకతను గురించి చర్చించండి. అసలు లేఖ ఎందుకు రాయాలి? పై లేఖని పరిశీలిస్తే మీరు ఏమేం విషయాలు తెలిసినాయి మీకు అని అడుగుతున్నాడు. ఏం తెలిసినాయి మనకి? ఆయన పదాల పొందిక ఎంతో నిగూఢమైనటువంటి అర్థం, జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో అమూల్యమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా మనకి ఈ లేఖ ద్వారా తెలుస్తున్నాయి. సంజీవ్ దేవ్ గారి చేతి వ్రాత ఎలా ఉంటుందో మనం ఈ లేఖ ద్వారా తెలుసుకున్నాం. అంతేకాకుండా ఆయన ఎందరికో ఉత్తరాలు రాసేవారని, అలాగే ఆయనకు ఎంతోమంది ఉత్తరాలు రాసేవారని కూడా తెలిసింది. ఈయనకి ఉత్తరాలు ఎవరైతే వ్రాస్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ తిరిగి ఉత్తరాలు అంటే జవాబులు రాసేవారు. తనకు రాసినటువంటి లేఖలను నిర్మొగమాటంగా విశ్లేషించేవారు. ఏం చేసేవారు? చక్కగా దాంట్లో ఉన్న విషయాలన్నింటినీ కూడా విశ్లేషించేవారట. సలహాలు చెప్పేవాళ్ళు, ఇంకా బాగున్న విషయాలను మెచ్చుకునేవారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబరు ఇరవై ఒకటో తేదీన రాసిన లేఖ కదా. అది జాగ్రత్త చేసినందువల్ల ఆ లేఖలోని విషయాలన్నీ కూడా మనకి తెలిసినాయి. లేకపోతే మనకి తెలిసేది కాదు కదా. ఈ లేఖల వలన ఎప్పుడో జరిగిన విషయాలన్నింటినీ, ఎందరో మహానుభావుల యొక్క చేతి వ్రాతని కూడా మనం తెలుసుకోవచ్చు. పాఠం విన్నారు కదా. దీనికి సంబంధించినటువంటి భాషాంశాలు మరొక వీడియోలో చెప్పుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.